Teja, hi Teja.
Love you Shobha.
ఎక్కడున్నావురా మేము ఈరోజు?
ఈ రోజు టేస్టీ తేజ ఫుడ్ వీడియో చేస్తుంది శోభా అక్క.
ఫ్రెండ్స్, చూసారు కదా, టేస్టీ తేజ అండ్ శోభా శెట్టి. చాలామంది అభిమానుల కోరిక మేరకు వీళ్ళిద్దరూ కూడా అయితే టేస్టీ తేజ యూట్యూబ్ ఛానల్ అయితే రాబోతున్నారు జనవరి 1 జైల్ మండీలో. జైల్ మండీలోకి అయితే వెళ్ళి మంచిగా అయితే ఫుడ్ బ్లాగ్ అయితే చేయబోతున్నారు అనమాట. టేస్టీ తేజ అభిమానులు చాలామంది అయితే కోరుకున్నారు శోభా శెట్టితో ఒక ఫుడ్ బ్లాగ్ చేయమనేసి. సో దాని తర్వాత టేస్టీ తేజ రిక్వెస్ట్ చేసి శోభా శెట్టితో పిలుచుకొని, అంటే ప్రజెంట్ ఇప్పుడైతే మనకు షూట్ జరుగుతుందన్నమాట. అది ఆల్రెడీ ఫుడ్ బ్లాగ్ మనకు జనవరి 1 అయితే వాళ్ళు 2024 ఫస్ట్ డే యూట్యూబ్ ఛానల్లో టేస్టీ తేజ యూట్యూబ్ ఛానల్ రాబోతుందన్నమాట. శోభా శెట్టి అయితే తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అయితే తెలిపిందనమాట. ఇంకోటి ఏంటంటే టేస్టీ తేజ హౌస్లో ఉన్నప్పుడు శోభా శెట్టితో బాగా అయితే పులిహోర కలిపాడు, కొంతవరకు సక్సెస్ అయింది. కానీ అన్ఫార్చునేట్గా టేస్టీ తేజ ఎలిమినేషన్ అయిపోవడం జరిగిందనమాట. ఎలిమినేషన్ అయిపోయినప్పుడు శోభా శెట్టి చాలా అయితే ఎమోషనల్ అయింది. టేస్టీ తేజ ఎలిమినేషన్ అయిపోయినప్పుడు, నువ్వు ఎలిమినేషన్ అయిపోయినా చాలా భయంగా ఉంది అంటూ తను కన్నీరు కూడా పెట్టుకుందనమాట. సో దానికి సంబంధించి ఫ్యాన్స్ అయితే చాలామంది మీ ఇద్దరు ఒక ఫుడ్ బ్లాగ్ చేయాలంటూ ఎక్కువ కామెంట్స్ పెట్టడం వల్ల ఇద్దరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ఒక బ్లాగ్ అయితే చేశారనమాట. అది మనకు జనవరి 1 రాబోతుంది. ఎంతమంది వెయిట్ చేస్తున్నారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, thanks for watching.